ఏంటి యాదయ్య గారు అంత దిగులుగా కూర్చున్నారు ఏమిటి? ఏమిటి నీ బాధ?
ఏం చెప్పను కొండయ్య గారు, ఇది నీళ్లు కరువే, పోయిన సంవత్సరం పంట వండకపోయా, ఎండలు ఎలా దంచి కొడుతున్నాయో నువ్వు చూస్తున్నావు కదా. పోయిన సంవత్సరం పంటలు సరిగా వండకపోయా, అప్పులేమో పెరిగిపాయే. ఈ ఏడు కూడా అదే పరిస్థితి ఉన్నది. ఆడపిల్లల పెళ్ళి ఎలా చేయాలనో అర్థం కావడం లేదా.
నువ్వు రంది పెట్టుకోకు, నా దగ్గర ఒక అద్భుతమైన ఉపాయం ఉన్నది. అయ్యో, గిదినికే అంత దిగులా?
నిజమా? చెప్పండి కొండయ్య గారు.
మన ఊరి చివరల ఒక మంత్రాల చెట్టు ఉంది, మీకు తెలుసునా? దానికి డబ్బులు కాస్తాయి, మీకు తెలుసునా?
అవునా, డబ్బులు కాస్తాయా? నాకు తెలియదు. నిజమేనా?
అసలే ఎండ కొడుతుంది, ఆ నీడ పోదాం పోదాం.
అవునా, నిజమేనా? డబ్బులు కాస్తాయా?
నేను చెప్పిన చెట్టుకు నియమ నిష్టలతో పూజ చేస్తే డబ్బులు కాయడం మొదలు పెడుతుంది. అది
అది అంటే
అదే నీవు రెండు మూడు రోజులు పూజలు చేస్తే కోటాన కోట్ల రూపాయలు వస్తాయి. అదే మరి నా మాట మీద నీకు నమ్మకం ఉండాలే.
ఎందుకు ఆలోచిస్తాను? నీ మీద నమ్మకం ఉంది. వెంటనే ఆ చెట్టు వద్దకు వెళ్దాం పదండి.
అది పూజకు సంబంధించినది, ఇవి తప్పకుండా తీసుకొనిరా, మామూలు ఖర్చు అవుతుంది. ఒక్కటి కూడా మిస్ చేయకు, అన్ని పట్టుకొనిరా. ఇవి తప్పకుండా పట్టుకొనిరా.
ఇవన్నీ
అవన్నీ తప్పకుండా, ఏది కూడా తప్పద్దు.
తప్పకుండా తీసుకొస్తా,
తీసుకొనిరా, ఇక్కడనే ఉంటా.
ఇక్కడనే ఉండు. కొండయ్య గారు తెచ్చినా, వచ్చిన వచ్చిన.
వచ్చినావా? సరే పద పద, తొందరనే వచ్చినావు కదా. ఇదే మన మంత్రాల చెట్టు, కోట్లాన కోట్లు ఇస్తుంది. రమ్ము రమ్ము రమ్ము.
ఇదేనా కోటాను కోట్లు ఇచ్చే చెట్టు?
నేను చెప్పినవి తెచ్చినావా? నేను చెప్పినాయి చెప్పులేడువు, నీళ్లు తెచ్చినావా? చల్లు, షర్ట్ ఇప్పు, ముగ్గు పోయేస్తుందా? ఓ బొట్టు పెడతా పట్టు, పసుపు కుంకుమ చల్లు అక్కడ, అగరబత్తులు ముట్టి ఆ పక్క పెట్టు, ఇంకో కొబ్బరికాయ కొట్టు, యాభై అక్కడే, దాని మీద కుంకుమ కొద్దిరా, యాభై అక్కడే, మంచిగా దండం పెట్టుకో. ఇగో నువ్వు ఇచ్చిన వెయ్యి రూపాయలు ఇలా పెడుతున్నా, ఇంకో చూడు, నువ్వు అక్కడ కూర్చో, నేను పూజ మంత్రం చెప్తా. ఇదే చెట్టుకు దలిగిచ్చిన నువ్వు రెండు మూడు రోజులు పూజ చేసినావంటే నీకు కోటాన కోట్ల రూపాయలు వస్తాయి వస్తాయి. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం. ఓం మంత్రాల చిట్టాయ నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం. ఓం మంత్రాల చిట్టాయ నమః. ఓం ఎలా వెయ్యి రూపాయలాయ నమః. రేపు లక్ష రూపాయలాయ నమః. ఎల్లుండి కోట్ల రూపాయలాయ నమః. మావోనికి కోటాన కోట్ల రూపాయలు రావాలయ నమః. సంచి మొత్తం నిండాల నమః. కానీ రోజు పొద్దున సాయంత్రం పూజలు చేసి పైసలు నింపుకో, మంచిగా వస్తాయి.
అంటే
నేను పోతున్నా.
ఇదేమో చెట్టు, ఏం చెట్టు, ఇదేమో చెట్టు, ఏం చెట్టు. కానీ నేను ఉంటాను కానీ ఈ మంత్రాల చెట్టును మంచిగా కోరుకో, రోజు పైసలు వస్తాయి.
ఎన్ని రోజులకు నిండుతాయి?
సంచి మా నిండుతుంది కానీ.
ఎన్ని రోజులకు నిండుతాయి సంచి?
కానీ కానీ రెండు రోజుల నిండుతుంది, కోటాన కోట్ల రూపాయలు వస్తాయి. కానీ కానీ
ఓ మంత్రాల చెట్టు, నాకు డబ్బులు కావాలి.
ఇంకా గట్టిగా గట్టిగాను.
ఓ మంత్రాల చెట్టు, నాకు డబ్బులు కావాలి. ఓ మంత్రాల చెట్టు, నాకు డబ్బులు కావాలి. చెట్టు ఆయన డబ్బులు ఇవ్వాలన్నా, మంత్రాల చెట్టు ఆయన కోటాను కోట్లు కావాలమ్మా, కోటాను కోట్లు కావాలమ్మా, మంత్రాల చెట్టు ఆయన డబ్బులు ఇవ్వాలమ్మా, కోటాను కోట్లు కావాలమ్మా.
ఇగో రూపాయలు తయారవుతున్నాయి. నువ్వు చూడకు, మూడు రోజుల తర్వాత చూడు, కోటాన కోట్ల రూపాయలు అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతాయి. ఇంకో చూడు, కట్ట చూడు. ఓకేనా? మంత్రాల చెట్టును మంచిగా పూజ చేసుకో. ఇంకో ఇదే చెట్టు తీయకు, మూడు రోజుల తర్వాత తీయి. మూడు రోజుల తర్వాత తీసినాక కోటాన కోట్ల రూపాయలు ఉంటాయి ఇలా.
ఓ మంత్రాల చెట్టు ఆయనమా, పైసలు కా డబ్బులు కావాలయనమా, మంత్రాల చెట్టు ఆయనమా, కోటాను కోట్లు కావాలా, సంచి నిండాలయనమా, ఓ మంత్రాల చెట్టు ఆయనమా, కోటాను కోట్లు కావాలా, సంచి నిండాలయనమా, ఓ మంత్రాల చెట్టు ఆయనమా, కోటాను కోట్లు కావాలా, డబ్బులు నిండాలయన, సంచి నిండాలయనమా, ఓ మంత్రాల చెట్టు ఆయనమా, డబ్బులు నిండాలయన, సంచి నిండాలయనమా, ఓ మంత్రాల చెట్టు ఆయనమా, ఓ కోటాను కోట్లు కావాలని ఆయనమా.
వచ్చిందండి.
ఎలాంటికి మూడో రోజు మంత్రాల చెట్టు ఆయనమా, ఇవాళకి మూడో రోజు ఆయనమా, కోటాను కోట్లు కావాలాయనమా, మంత్రాల చెట్టు ఆయనమా, లక్షలు కోట్లు కావాలాయనమా, మంత్రాల చెట్టు ఆయనమా, కోటాను కోట్లు కావాలాయనమా, మంత్రాల చెట్టు ఆయనమా, కోటాను కోట్లు కావాలాయనమా, మంత్రాల చెట్టు ఆయనమా, నీ దండం పెడతా, ఆ నీ కాలు మొక్కుతా, కోటాను కోట్లు కావాలి, నా దరిద్రం అంతా పోవాలాయనమా, మంత్రాల చెట్టు ఆయనమా, నీ నీకు దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నీ పుణ్యం, దరిద్రం అంతా పోయినా కోటాను కోట్లు కావాలాయనమా.
No, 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 no.
అబ్బా, ఈ మంత్రం ఫలించింది. ఒకటే వెయ్యి రూపాయలు వేసినా కానీ ఇంకా ఐదు వేలే అయిపో. ఏడికింతే నయం తీ. చదువుకో చదువుకో. అయ్యో.
మంత్రాల చెట్టు ఆయనమా, కోటాను కోట్లు కావాలాయనమా, మంత్రాల చెట్టు ఆయనమా, కోటాను కోట్లు కావాలాయనమా, మంత్రాయనమా, లక్షలాయనమా, కోట్లాయనమా, మంచి నిండాలయనమా, మంత్రాల చెట్టు ఆయనమా, మంత్రాల చెట్టు డబ్బులు కావాలాయనమా, మంత్రాల చెట్టు ఆయనమా నీ కాటన్.
ఏం యాదయ్య, ఏం చేస్తున్నావు ఇక్కడ?
పూజ పూజ చేస్తాను పూజ.
ఏంటిది ఇది సంచి?
చెట్టుకు పైసలు కత్తాయి.
డబ్బులు కాస్తాయా? ఎవరు చెప్పారు నీకు
ఓ మొన్న కుండయ్య గారు ఆయన ఒక మంత్ర మంత్ర ఆయన చెప్పిపోయిండు.
ఈ చెట్టుకు డబ్బులు కాస్తాయానా? అసలు నువ్వు చూసినావా?
నువ్వు ముట్ట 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 ముట్టకు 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 ముట్టకు
నువ్వులే ఫస్ట్.
కాయ కట్టలు కట్టలు అయితే కట్టలు అయితే కట్టలేదు ముట్టకు అరే ముట్ట.
డబ్బులు కాస్తాయా? రోజు మంత్రాలు చేస్తున్నావు, ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్నావు, ఎవరా అనుకుంటున్నా. ఇదేంటి వట్టి తెల్ల కాగితాలు?
ఏ
ఎవరు చెప్పారు? ఇదేనా యాదయ్య?
ఏ అని చెప్పి కొండ ఎప్పుడు చూపెట్టాడు, ఒక చూపెట్టాడు ఫస్ట్ రోజు చూపెట్టాడు.
నీ పిచ్చి కానీ లే ఫస్ట్, లే నువ్వు, లే లేగు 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 నువ్వు లేగు లేగు లే లే లే.
ఏ చూపె ఏ ఏ ఏ ఏ నువ్వు నువ్వు ఏ నువ్వు నువ్వు చూస్తా నువ్వు చూసినావు అసలు నువ్వు చూసినావు.
నీ ఆలోచన విధానం వేరుందిలే.
ఏ లే లే లే
ఎవరు చెప్పిండ్రు నీకు?
కొండే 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 అద్దాలు పెట్టుకుంటాడు.
ఆ దొడ్డు ఉంటాడు కొండయ్య. ఏమిటి, ఎందుకు వాడిని నమ్మినావు కొండయ్యను?
పంట సరిగా వస్తలేదు, బిడ్డల పెళ్ళి చేయాలి, అప్పులు బాగైనాయి అని నమ్మిన వాడు పని చెప్తే.
అప్పులు బాగైనాయి. వాడు అట్లనే మోసం చేస్తాడు కదా, బ్రోకర్ గాడు కదా, నీకు తెలియదు వాడి గురించి. కష్టించి పని చేసుకుంటేనే ప్రతిఫలం ఉంటుంది. దేవుడు కరుణించిన నాడు పంటలు మంచిగా పండుతాయి. ఈ పిచ్చి పూజలేంది, నువ్వు ఇట్లాంటి పనులు చేయకురా. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో, ఎప్పుడైనా బాగుపడతావు. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం. పిచ్చి పనులు చేయకు ఇంకోసారి. అక్క ఇంటికెళ్ళు.
వెయ్యి రూపాయలు పోయినట్టేనా?
నీ పిచ్చి కానీ నీ పిచ్చి కానీ.
వెయ్యి రూపాయలు పోయినట్టేనా?